Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత పథకం ద్వారా కాంగ్రెస్ రాగానే మన అందరికీ వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే 6016 రూపాయలు వస్తాయేమో అని చాలామంది ఇప్పటికే ఆశతో ఎదురైతే చూసారండి. సో చూసిన విధంగా మన తెలంగాణలో ఏమాత్రం వచ్చిందంటే ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే వచ్చేసాయి అనుకున్నాం, కానీ మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందిలే కాబట్టి ఈసారి కూడా అందిస్తారేమో ఆశతో ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ తరపున వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోని ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన విషయం అందరికీ తెలిసింది కదా. ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉన్నారో ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. మే 1వ తారీఖు నుంచి మే 5వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో 3 లక్షల మంది ఎవరైతే పాత పొందుతున్నారో వాళ్ళకైతే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇంకా చాలా వరకు అయితే అప్లికేషన్ అయితే ఉన్నాయండి. కొత్త వాళ్ళు కూడా మనకైతే అడుగుతున్నారు కాబట్టి మన తెలంగాణలో మొత్తంగా చూసుకుంటే ఒక 5 లక్షల అప్లికేషన్ అనేది మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున రావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం వచ్చేసి కొన్ని కాలం వరకు అయితే ఆపడం అయితే జరిగింది కదా. సో మిగతా వాళ్ళు ఎవరైతే ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగుల సోదరులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనకైతే ఒక 5 లక్షల అప్లికేషన్ అయితే వచ్చాయి కాబట్టి వాటన్నిటికీ వచ్చేసి మనకైతే ఏప్రిల్ అయిపోయిన తర్వాత మనకి ఇప్పుడు మే కానీ జూన్ నుంచి వచ్చేసి వాళ్ళకి డబ్బులు అయితే వస్తున్నాయని సీతక్క గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్గా అయితే చెప్పారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు అండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే వస్తున్నాయి. ఆల్రెడీ దీనికి సంబంధించిన అధికారులతో కూడా మనకైతే సీతక్క గారు గతంలో అయితే మాట్లాడారు. సో మాట్లాడిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.